బల్కంపేట ఆలయానికి కళ్ళు చెదిరే విరాళం అందించిన nita ambani ఏకంగా కోటి రూపాయలు సహాయం చేసింది. ఇక హైదరాబాద్ నగరంలో ఉన్న బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానానికి రిలయన్స్ అధినేత mukesh ambani సతీమణి nita ambani కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఈ మేరకు దేవస్థానం అకౌంట్లో బుధవారం డబ్బులు జమ చేశారు. తరచూ బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శించే nita ambani భారీగా విరాళం ప్రకటించడంతో దేవస్థానం అధికారులు వాటిని దేనికి వినియోగించాలి అనేది నిర్ణయం తీసుకున్నారు. ఈ కోటి రూపాయల విరాళాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని నుంచి వచ్చే వడ్డీతో బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ ఆలయంలో రోజువారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో మహేందర్ గౌడ్ వెల్లడించారు. ఇక ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో భాగంగా హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం జరిగిన ముంబై మ్యాచ్ సందర్భంగా nita ambani బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మలను దర్శించుకున్నారు. ఇక nita ambani పాటు ఆమె తల్లి పూర్ణిమ దలాల్, సోదరి మమతా దలాల్ కూడా బల్కంపేట దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అప్పటి ఆలయం ఈవో కృష్ణ nita ambani బల్కంపేట దేవాలయం విశిష్టతను వివరించారు. అయితే దేవస్థానం అభివృద్ధికి రిలయన్స్ గ్రూప్ నుంచి సహకారం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే తాజాగా బల్కంపేట ఆలయానికి nita ambani ఈ భూరి విరాళాన్ని అందజేశారు. ప్రస్తుతం nita ambani ప్రకటించిన విరాళం జమ అయినట్లు ఆలయ వర్గాలు వెల్లడించారు. ఈ మొత్తాన్ని బ్యాంకులో వేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపై వచ్చే వడ్డీని ఆలయంలో ఇప్పటికీ కొనసాగుతున్న నిత్యాన్నదాన కార్యక్రమాలకు వినియోగిస్తామని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో మహేందర్ గౌడ్ వెల్లడించారు. దీంతో బల్కంపేట ఆలయానికి వచ్చే భక్తులు ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్నదానం చేసేందుకు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. అయితే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారిపై nita ambani ప్రత్యేక భక్తి చూపిస్తారు. ఆమె గతంలో పలుమార్లు హైదరాబాద్కు వచ్చినప్పుడల్లా ఈ ఆలయాన్ని సందర్శించుకున్నారు. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ ఐపీఎల్ మ్యాచ్లు హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో జరిగినప్పుడు తప్పకుండా nita ambani మ్యాచ్కు ముందు బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కొన్ని సందర్భాల్లో మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగుతున్నప్పుడు కూడా ఆమె స్టేడియం నుంచి అమ్మవారికి ప్రార్థనలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ ఫైనల్లో ముంబై ఇండియన్స్ విజయం సాధించాలని ఆమె ప్రార్థిస్తున్న ఫోటోలు, వీడియోలు అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.